హాయ్ ఫుడ్ లవర్స్, ఈరోజు మనం పర్ఫెక్ట్ హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. యాజ్ it is మీన్ చెప్పినట్లుగానే మీరు ఫాలో చేస్తే పర్ఫెక్ట్ దమ్ బిర్యానీ మీ సొంతం. ఇంకెందుకు ఆలస్యం, రండి బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక అరగంట ఉప్పు నీటిలో నానబెట్టుకున్న చికెన్ తీసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో నానబెట్టడం వల్ల చికెన్ చాలా జ్యూసీగా టెండర్గా ఉంటుంది. ఈ చికెన్లో హాఫ్ స్పూన్ సాజీరా, చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ రసం, ఒక చిన్న కప్పు కొత్తిమీర తురుము, హాఫ్ కప్ పుదీనా, హాఫ్ కప్ ఫ్రైడ్ ఆనియన్స్, ఒక spoon garam masala, half spoon ధనియాల పౌడర్, స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే three to four tablespoons నెయ్యి, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇది ముక్కలకు ఎంత బాగా పట్టిస్తే బిర్యానీ అంత రుచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు వల్లే బిర్యానీలో చికెన్ పీసెస్ బాగా కుక్ అయ్యి జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న బిర్యానీ ఆకు, మూడు యాలకులు, ఒక ఇంచ్ దాల్చిన చెక్క వేసి బాగా కలుపుతూ చికెన్ పీసెస్ని మసాజ్ చేసుకోవాలి. రైట్, ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో టూ లీటర్స్ వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. అందులో ఐదు యాలకులు, ఒక ఏడు లవంగాలు, టూ ఇంచెస్ దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ స్పూన్ షాజీరా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా మరిగించుకుని అందులో వన్ అండ్ హాఫ్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ అయిందో లేదో తెలుసుకోవడానికి రైస్ నొక్కి చూస్తే విరుగుతుంది. అలా అయితే కుక్ అయిపోయినట్లే. రైట్, ఇప్పుడు ఈ రైస్ని కన్నాల జల్లెడతో ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పై లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, two to three spoons ghee add చేసుకోవాలి. అలాగే చిటికెడు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఓకే అనుకుంటే కనుక కాస్త ఫుడ్ కలర్ వేసుకోండి, లేదు అంటే సాఫ్రాన్ని వేడి నీటిలో నానబెట్టుకొని దాన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దమ్ కోసం బాండీ చుట్టూ చపాతీ ముద్దను పెట్టుకొని మూత టైట్గా పెట్టి మరీ అంత హైలో కాకుండా మరీ లోలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని twenty to thirty minutes cook చేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి కుక్ అయిందో లేదో చూసుకోవాలి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని వెంటనే కాకుండా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ రెస్ట్లో ఉంచి తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. మీకు నచ్చిందా ఈ రెసిపీ? అయితే మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.